హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం సూపర్గా ఉన్నాను.
పల్లెటూళ్ళు మన దేశానికి వెన్నుముక అంటారు, రైతే రాజంటారు. కానీ ఆ పల్లెటూళ్ళలో ఉండే జనాల యొక్క కష్టాలు గాని, రైతులు పడే కష్టాలు గాని చూస్తేనే గాని ఎవరికీ అర్థం కాదు. చెప్పుకోవడానికి అన్ని బాగుంటాయి మాటల వరకు, కానీ నిజంగా అక్కడికి వెళ్ళి వాళ్ళలా కష్టపడితేనే ఆ కష్టం విలువేంటో, ఆ శ్రమ విలువేంటో, మనం తింటున్న ధాన్యం యొక్క విలువేంటనేది మనకు అర్థమవుతుంది. ఈ రోజు అసలు వరి ఎలా పండిస్తారు, వరి పంట నాట్లు ఎలా ఉంటాయో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాము. వరి పంట పండించాలంటే మొదటిగా మనం ఎలాంటి విత్తనం వేయాలి అనేది ముందే చూస్ చేసుకోవాలి. మేము వేసుకున్న విత్తనం పేరైతే చెప్పను, కానీ ఇదైతే షుగర్ లెస్ రైస్ అంటారు. ఈ రైస్ షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. ఇది మార్కెట్ లో చాలా తక్కువగా దొరుకుతుంది. మేము కూడా ఇది బయట ఎక్కడ ఎవరికి అమ్మకుండా డైరెక్ట్ గా ఒక కంపెనీ వాళ్ళే మాకు ఈ సీడ్స్ పంపించారు. ఆ కంపెనీకే మేము తిరిగి వరి ధాన్యం అంతా కూడా వాళ్ళకే ఇచ్చేస్తాము. ఈ రైస్ మాత్రం నిజంగా మేము లాస్ట్ 2 years నుంచి తింటున్నాము. ఎంత బాగుంటదంటే ఫుడ్ తిన్న తర్వాత ఈజీగా అరిగిపోతుంది. లోను షుగర్ లెస్, అన్నిట్లలో మనం షుగర్ ఉందా లేకపోతే కార్బోహైడ్రేట్స్ ఉందా అని వెతుక్కుంటూ తింటాం కదా. సో దీంట్లో అయితే ఆ ప్రాబ్లమే ఉండదు. రైస్ కూడా నేను ఒక రోజు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మేమైతే ఒక సీడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. దీనికన్నా ముందు ఒక 10-15 రోజుల ముందే నారుమడిని రెడీ చేసుకొని దాంట్లో కలుపు లేకుండా మట్టి కూడా మంచిగా సారంగా దున్నుకొని రెడీ చేసుకొని పెట్టుకొని ఈ మొలకెత్తిన వరి ధాన్యాన్ని అందులో చల్లుకుంటాము. దాన్ని ఒక చిన్న పిల్లల్ని ఎలా పెంచుతామో దాన్ని దాదాపు ఒక 20-25 డేస్ పెంచిన తర్వాత ఇప్పుడు నాటుకొచ్చింది. నాటుకొచ్చిన నారంతా ఇలా ఉంటుంది. సో ఈ రోజు మా పొలంలో నాటేస్తున్నారు. ఇప్పుడైతే మిషనరీస్ తో వేసేంత అప్డేట్ మేము కాలేదు, ఇప్పుడు మాన్యువల్ గానే మేము నాట్లు వేస్తున్నాము. ఈ రోజు మా పొలం నాటు వేయడానికి చాలా మంది వచ్చారు. ఇప్పుడు మ్యాన్ పవర్ పల్లెటూర్లలో కూడా చాలా మంది తగ్గిపోయింది. పల్లెటూర్లలో కష్టపడి పని చేయకుండా కష్టపడి పని చేయాల్సి వస్తుంది. తగినంత డబ్బు రావట్లేదని అందరూ చదువుకొని పట్టణాలకు వెళ్లిపోయి చాలా మంది చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటున్నారు. ఉన్న కొంతమందితోనే ఈ వ్యవసాయాన్ని చేయాల్సి వస్తుంది. సో ఈ రోజు మా పొలంలో నాటు ఎలా వేస్తున్నాము ఏంటి అని చూస్తాము. ప్రతి సంవత్సరం నేను ఎంత బిజీగా ఉన్నా ఎక్కడ ఉన్నా ఏదో ఒక రకంగా అనుకోకుండా మా పొలానికి వెళ్లి నాటు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అది అనుకోకుండా పొలం నన్ను రప్పించుకుంటుంది. ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి బురదలోకి దిగాల్సిందే, నారు వేయాల్సిందే. పల్లెటూళ్ళలో పని చేసుకునేటప్పుడు చాలా పదాలు పాడతారు. పదాలు అంటే పాటలు పాడుకుంటారు. వాళ్ళ కష్టం తెలియకుండా ఎప్పుడు అందరూ కామ్ గా కూర్చొని అలా పని చేస్తుంటే పని ముందుకు సాగదు. పాటలు పాడుతూ ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఎరగదన్నట్టుగా మేము కూడా ఇలాగే పాటలు పాడుకుంటాము.
ఇలా ఇంతమంది కష్టపడి దాదాపు ఒక 4 నెలలు కష్టపడి ఎండ వాన, వానతో పాటు పశువుల నుంచి పక్షుల నుంచి కాపాడిన పంటని రైతు మార్కెట్కి తీసుకెళ్లి ఎంత అమ్ముతారనేది కూడా మనకు తెలీదు. కొంత పెట్టుబడి పెట్టి కష్టపడి పగలు రాత్రి నీళ్లు పెట్టి పండించిన పంటకి కనీస ధరని తనంతట తాను నిర్ధారించుకునే హక్కు కూడా రైతులకు లేదు. మార్కెట్కి వెళ్ళిన తర్వాత మార్కెట్లో ఏ రేటు ఉంటే ఆ రేటు, దళారులు ఏం చెప్తే ఆ రేటుకి ఇంకా ఏమీ చెప్పకుండా మిగులుతుందా లేదా, లాభం వస్తుందా లేదా ఏమీ ఆలోచించకుండా అమ్మేసి ఎంత మిగిలినా దాంతోనే కుటుంబాన్ని పోషించుకుంటారు రైతులు. నేను దాదాపు 23 ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఎంత మిగులుతుంది అనేది మేము ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ భూమిని నమ్ముకుని బతుకుతున్నాము. ఖచ్చితంగా భూమిని పండించకుండా అలా వదిలేయలేక వ్యవసాయం చేస్తున్నాము. నిజంగా ఎంతమంది రైతుల కోసం ఆ రైతే దేవుడు అంటారు, లేదంటే అందరూ కూడా తగిన వేతనాలు రాలేదని గవర్నమెంట్ ఎంప్లాయీస్ గాని అందరూ కూడా స్ట్రైకులు చేస్తారు. కానీ మన దేశంలో ఉన్న రైతులందరూ కూడా మాకు గిట్టుబాటు ధర రావట్లేదు అని ఒక్క సంవత్సరం పాటు పంట పండించడం మానేస్తే మనం తినడానికి భూమి మీద ఏమీ మిగలదు. కానీ రైతు annadata అన్నారు కదా, అందరికీ అన్నం పెట్టడం కోసమే రైతు ఇలా కష్టపడతాడు.